వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జున వారి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ, మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా? మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా? మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, పిల్లలు మాయమైపోయారా? ఎక్కడికన్నా పారిపోయారా? ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినాయా? జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా? ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా? భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు తీసి పెళ్లి చేసి, పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు, తర్వాత ప్రీ శోభనాలు, ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే, మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా? వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా? పితృదోష. అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు, మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి, మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి, తెగ సంపాదించేస్తున్నారండి, మేం మాత్రం అలాగే ఉండిపోయామండి, ఏం చేసినా కలిసి రావడం లేదండి. అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి, ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి, అప్పులు తీరడం లేదండి, ఎంత తీర్చినా మొత్తం జీతం ఖర్చు అయిపోతుందండి. ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం. ఈ పితృదోషాలనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా? మీ బంధువుల్లో ఎవరైనా, మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటల్లో మరణించారు అనుకుందాం, అసలు శవమే దొరకలేదు, మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి? అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు? కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో, పటపటా రాలిపోయారు జనమంతా. భార్యల్నే భర్త శవాల దగ్గరికి వెళ్ళనివ్వలేదు. కొడుకు పిండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు.
పంతుల్లో చక్కగా యాఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసి కోట్లు, డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అన్నమాట పంతుళ్ళు. మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు. మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృ దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా? అవును, నిజమే. సెన్సస్ మనం తీస్తే, సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా? కేవలం పంతులు గారులే. కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిసనార్దనాల వల్ల పిల్లలు పెట్టకపోతే, అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం, అమెరికాలో సంపాదిస్తున్నాం, ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకి ఇవ్వడానికి గజగజ వణుకుపోతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, బాగా సంపాదించిన వాళ్ళు. ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు. మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది. వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా, చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు. దీనికి కారణం ఏమిటో తెలుసా? కేవలం పంతుళ్ళు, అపరకర్మలు చేసే పంతుళ్ళు, కొంతమంది స్వార్థపరుల వల్ల. ప్యాకేజీలు కావాలా మీకు? ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు? ప్రేతాత్మలను భయపెడతారు జనాల్ని. మరి పితృదేవతలంతా కూడా శాపాలు, తాపాలు, పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు. తాపాలు శాపాలు మారిపోతాయి. ప్రేతరూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు. మరి తెలీదా మీకు? ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో? సర్వే చేద్దామా? ఎందుకయ్యా? వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, ఏమండి పండితులారా ఏమంటారు, మీరేమంటారు? ఎందుకు కట్టుకుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో? రెండు కోట్లు సంపాదించిన పంతులు, నాకు తెలిసిన పంతులు, అపరకర్మ పంతులు, హార్ట్ అటాక్ వచ్చేసింది. అసలు దేవతలే లేరు, దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు, వాడు గురువే కాదు. డబ్బుల గురించి చెప్పనటువంటి వాడు గురువే కాదు. ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలా మంది అనంతలోకానికి వెళ్ళిపోయారు.
మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి. ఇంకో బ్యాచ్ ఉంది, పంతుల బ్యాచ్, గోకర్ణంలోనే చేయాలా. ఇంకో బ్యాచ్ ఉంది, కన్నడ పంతులే చేయాలా. ఎవరు చెప్పారా మీకు శాస్త్రం? కన్నడలో కన్నడ పంతుల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు? గోకర్ణ క్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి, ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ? క్షేత్ర మహిమ ఉంటుంది. అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకుని అక్కడే చేయాలా? చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకు ఒక ఎనభై వేల రూపాయలు, నేను చూశాను గోకర్ణంలో, ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా, లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు. సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా? పైపెచ్చి మోక్ష నారాయణ బలి పూజ, నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు. శూద్రులు మీరు, శూద్రులైనటువంటి మీరు మరి పంతులు ఏదో పాపం వాళ్ళ పొట్టకుట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి, మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా, తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా, త్రయంబకేశ్వరంలోనే చేయాలి. శాస్త్రాలు చదివేశారు మరి మీరు. గురువులు లేరా? పంతులు వాళ్ళు ఎవరయ్యా? పంతుళ్ళు. పంతులు వేరు, పండితులు వేరు. Don't you know the difference? రా అప్చెప్పించుకుంటా, పండితులు రండి అప్చెప్పించుకుంటారు ఒక్కొక్కరిని పంతుల్ని. తప్పు. వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో, వాళ్ళ తండ్రుల మీద, వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి, తీసుకోండి, మీ ఉపాధి కోసం తీసుకోండి. శాస్త్రాలను కనుక మార్చేసిన, శాస్త్రాలను మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం. జనం అంతా కూడా అలాగే తయారయ్యారు. పిసనారు పిసనారులు అయిపోయారు. అనాథ పిల్లలకు పెట్టరు, ఈ యొక్క సాధువులకు పెట్టరు, వికలాంగులకు పెట్టరు, పేదవారికి పెట్టరు. కపట బ్రాహ్మల, కపట జ్యోతిష్కుల, కపట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు. పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క పూర్వీకులు. అనాథలకు పెట్టిన వాళ్ళు మీరే మీరు ఏం చేస్తారు? డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టకట్టుకెళ్తారు. రేపు మీకు ప్రే మీ శరీరానికి మీకు పిండాలు పెట్టేవాళ్ళు ఉంటారు నాయన. కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు. స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను. మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రేత కర్మలు, ప్రేత ఆత్మలు, ఇవన్నీ కూడా కర్మలు, ఇవన్నీ చేసుకోవాలి. శాస్త్రం చేసుకోమనే చెప్తుంది. అయితే డబ్బులు దొబ్బని చెప్తుంది ఆ శాస్త్రం? పదిహేను లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం? గోకర్ణంలో చెప్పమని ఏ శాస్త్రం చెప్తుంది? పురాణాల గురించి చెప్పొద్దు నాకు. రీసెర్చ్ రీసెర్చ్ పేరుతో బోల్డ్ మంది చెప్తారు. రీసెర్చ్ మేము చేస్తాం, రీసెర్చ్ మేము చేస్తామని. తాళపత్ర గ్రంథాలు ఉంటాయి మా దగ్గర. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్కి ఆన్ అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము. ఏది ఇన్కార్పొరేటెడో, ఏది ఒరిజినల్లో, ఏది ఇన్కార్పొరేటెడ్ మా మధ్యలో కుదించారో తెలుసు నాకు. నేను ఒక ప్రొఫెసర్ని.
ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని, పితృకర్మలు చేయాలి, పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి. కేవలం పిండాలు పెడితేనే కాదు, కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి. అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు, మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి. సాధువులకి, అనాథ పిల్లలకి, వికలాంగులకి, అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు. అంతేకాని పిండాలు గోధుమ పిండి పిసికేసి, బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః వెళ్ళిపోద్ది అనుకున్నారా? బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చేయండి. అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా? పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? మట్టి మసైపోతారు. సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా? పేదవారి అనాథలు, బీ కేర్ఫుల్. ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు, పైకి రారు. ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుకయ్యా మీరు వాళ్ళ శాస్త్రాలు వక్రించి చెప్తారు. వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని. క్రైస్తవులకు ఎలా వస్తుంది? పిండం పెడుతున్నారా క్రైస్తవులు? ముస్లిమ్స్ పిండాలు పెడుతున్నారా? అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా? యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా? క్రిస్టియన్ డాక్టర్ చేయడా? సో కాస్త విజ్ఞతతో ఆలోచించండి. శంకరాచార్యులు వారు చెప్పారా? రామానుజాచార్యులు వారు చెప్పారు అనాథలకు చేయొద్దు, సాధువులకు చేయొద్దు, గోకర్ణంలో చేయండి అని చెప్పాడు శంకరాచార్యులు వారు? కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళ మాయాజాలం. మందమతులు శూద్రులు, వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రాహ్మలు చెప్పిందే నేను వింటా, బ్రాహ్మలు చెప్పిందే వింటా, బ్రాహ్మలు చెప్పిందే వింటా, విను ఎవరొద్దన్నారు? పితృదేవతల పేరెత్తొద్దు, మళ్ళీ పితృదోషాల పేరెత్తొద్దు. మీకు గురువులు వద్దప్పుడు. మా బాబాయ్ గారు గణపతి శాస్త్రి గారు, సామర్లకోట గణపతి శాస్త్రి గారు, ఎందుకమ్మా ఎన్టీ రామారావు వచ్చేలా చేతులు కట్టుకునేవాడు మా ముందు. మరి ఎందుకు ఈ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? గురువు ఆశీస్సులు ఉంటేనే, జగద్గురువుల ఆశీస్సులు ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు. నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కడు. Law of conservation of energy, sound waves, sound vibes, positive vibes, negative vibes, మా తెలీదా? కాబట్టి ఈ యొక్క పితృదోషాల నుంచి ఎలా తప్పించుకోవాలా, ప్రేత శాపాన్ని, తాపశక్తిని, ప్రే ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి, వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలులే.
అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి మనకి అష్టమ రాహు జరుగుతున్నాడు, ధనస్థానంలోకి కేతు వస్తున్నాడు. ఇక కర్కాటక రాశి వాళ్ళకి ఈ యొక్క పితృదోషం అనేటటువంటిది భారీగా ఎంతమందికి ఉంది అనేది ఇక్కడ ఈ గ్రహస్థితి రీత్యా ఇక్కడే మనం కొంత చెప్పేయచ్చు, గోచార రీత్యా. అండ్ వ్యక్తిగత జాతకాలను బట్టి మనం మిగతాది అసెస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో నాసా రిపోర్ట్స్ని బట్టి మనం ఈ యొక్క డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఆఫ్ డిఫరెంట్ పారామీటర్స్లో మోడర్న్ సైన్స్లో ఉన్నటువంటి వాటిని బట్టి మనం క్యాల్కులేట్ చేసి చెప్పాలి మనము ఇవన్నీ కూడా. సో ఈ కర్కాటక రాశి వారి పరీక్షల్లో ఒకటికి రెండు సార్లు ఫెయిల్ అవుతున్న విద్యార్థులు మరి ఏదైనా సరే సక్సెస్ రావడం లేదు అని అంటే మనం కేవలము ఈ పితృదోషాలే కారణం. కాబట్టి పిండాలే ప్రధానంగా చేయాలి అని అనుకోవద్దు. చక్కగా మీరు మీ ఇంట్లో మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అక్కర్లేకుండా మీ పితృదోషాల నుంచి మీరు బయటపడచ్చు. అందుకోసం మీరు గురువుని ఆశ్రయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు బ్రాహ్మణితో ఏముండదండి. బ్రాహ్మడు బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ, ఊరికనే బ్రాహ్మడు అంటే బ్రహ్మజ్ఞానం నేర్చుకోవాలి. శూద్రులు బ్రహ్మజ్ఞానులు అవ్వాలి. బ్రాహ్మణులు గా పుట్టినటువంటి వాళ్ళు కాస్త మడికట్టు అవన్నీ ఆచార వ్యవహారాలు ముందుకు తీసుకెళ్తూ చదువుకోవాలా, పొట్ట పొట్ట వృత్తి కోసం వృత్తి చేసుకోవాలా. కానీ ఈ యొక్క పితృదోషాలను తీసేది కేవలం గురువు మాత్రమే, జగద్గురువు అయినటువంటి ఆది శంకరాచార్యుడు మాత్రమే. ఆయన ఎక్కడైనా పిండాలు పెట్టాలి ఇలా అని మనకు చెప్పలేదు. సో మనం చేయాల్సింది ఏంటంటే కేవలం అదే పెట్టాలి, అనాథ పిల్లలకి సేవ చేయొద్దు, సాధువులకి సేవ చేయొద్దు, పేదవాళ్ళకి సేవ చేయొద్దు, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కడా చెప్పలేదు. చాలా మంది ప్రబుద్ధులు ఇప్పుడు ఉన్నటువంటి వీడియోల్లో నేను అబ్జర్వ్ చేశాను, మీ పితృదోషాలు పోతే ఎన్ని దాన ధర్మాలు చేసినా పోదు, కేవలం పిండాలు పెట్టండి, గోధుమ పిండి, దానికి ఐదు లక్షల బిల్లు, అప్పుడే పోద్దని చెప్తున్నారు కొంతమంది ప్రబుద్ధులు. అటువంటి వాళ్ళని ఊరుకోం. కాబట్టి జాగ్రత్తగా మీరు మీ వ్యక్తిగత జాతకాలని చక్కగా, కేవలం నా నెంబర్ డిస్ప్లే ఎందుకు చేస్తున్నాము అంటే మీకు హెల్ప్ చేయడానికి, నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చేస్తున్నాం ఇది. మా చైర్మన్ అయినటువంటి దత్తాత్రేయుడు, పార్థు, దీపు, మౌర్య, ఇలా ఒక టీం ఉంది. ఒక స్ట్రింగ్ వినోద్ టీం ఎలాగో అంత పవర్ఫుల్ టీమ్, ఏదో ప్రజలకి సేవ చేయాలా అనేటటువంటి ఉద్దేశంతో మరి జాగ్రత్తగా దాన్ని వినియోగించుకోవాలి. అంతేగాని ఆ నెంబర్ డిస్ప్లే చేసేది ఎందుకండి మీరు? ఏమండి గురుగారు మాకు పితృదోషాలు ఉన్నాయా, ఉంటే చెప్పండి, దానికి పోతే ఎలా మార్గాలు పోతాయి. దానికి చక్కగా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ వెళ్ళినప్పుడు మీకు ఏంటి అభ్యంతరం? ఫోన్ కొట్టేయకూడదు. ఫోన్ ఎన్నెన్ని ఫోన్లన్నీ ఎత్తుతాం మేము? మామూలుగా వాట్సాప్లో పెట్టుకోవాలి, నిజంగా అవసరం ఉన్న వాళ్ళు అది కూడా. ఎందుకని రాత్రి తాగుతూ మందు కొడుతూ రాత్రి పదిన్నరకి పదకొండింటికి మెసేజ్లు పెట్టాను, నేను ఏమన్నా మీ ఫ్రెండ్ అని అనుకుంటున్నారా మీరు? పెట్టేటటువంటి వాళ్ళు సలహాలు ఇస్తారు, కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేసావు అని ఒకడు అడుగుతాడు. తర్వాత ఏంటి అంటే మీరు చెప్పేదే ఫైనల్ అని మేము వినాలా, లేకపోతే మేము మీకు కామెంట్స్ పెట్టకపోతే అంటే నువ్వు తాగేసి నువ్వు ఒక వీడియో చూసేసి చెప్పేస్తే ప్రజా ఇక్కడ we are renovating the society, సమాజాన్ని మార్చుతున్నాము, సమాజాన్ని మార్చేస్తున్నాను, పునర్నిర్మాణం చేస్తున్నాను. బ్రాహ్మణ కపట బ్రాహ్మణ దోపిడీని అణు ఉక్కు పాదంతో తొక్కేస్తున్నాను. శూద్రులు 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 అని మీరంతా మీరు వెళ్ళి ఆ బ్రాహ్మణ కపట బ్రాహ్మణ కాళ్ళు పిసకడం కాదు, కాస్త ఇంగిత జ్ఞానం నేర్చుకోండి. ఒకడు చెప్తాడు, ఎవరా నీ గురువుకి ఏమన్నా సేవ చేశాడంటే ఒక యాపిల్ పండు ఇచ్చానండి రెండు వేల పద్దెనిమిదిలో అంటే, టీచర్ కార్డు లైఫ్లో ఇచ్చింది ఒక యాపిల్ పండు అంట యానివర్సరీలకి, ఏది మళ్ళీ రీయూనియన్లకి వెళ్ళి. గురుశాపాలు తగులుతాయి మీకు, భ్రష్టులు అయిపోతారు, జ్ఞానశూన్యులు అయిపోతారు. ఇప్పుడు గాణగాపురంలో మన పంతుళ్ళు ఉన్నారు, ఒక్కొక్కడు రెండేసి వేలు దొబ్బేస్తాడు అనమాట వెళ్ళగానే దర్శనాలకి. అది వాడు రెండోసారి మీరు దర్శనం లైన్లో వెళ్ళినా సరే మళ్ళీ ఎందుకు వచ్చావు దుబారాబార్ కేవాయా అంటాడు వాడు. వాడి వంశమే జ్ఞానశూన్యం అయిపోతారు వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఏడు తరాల వరకు. ఇలా చాలా మంది గుళ్ళల్లో తోసేసేవాళ్ళు చేసేవాళ్ళు. భక్తుల్ని మనం అవమానించకూడదు. కాబట్టి మీరు జాగ్రత్తగా తెలుసుకోండి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి పితృదోషాలు ఉన్నాయి, అటువంటి వాళ్ళంతా కూడా మీరు ఇదవ్వచ్చు. పరిహారాలు చెప్తున్నాం. రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహు కిలంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు ఎనిమిది గంటలకు దానం చేయండి. ఇంకా పరిష్కారాలు చెప్తాం. రావి చెట్లు పెంచుకోవాలా, మేడి చెట్లు పెంచుకోవాలి, రూపాయి పరిష్కారం, రూపాయి ఖర్చు అవని పరిష్కారాలు చెప్తున్నాం. ఎవడు చెప్తాడు యూట్యూబ్ చరిత్రలో? దమ్ముంటే నాలా చెప్పమని వచ్చి కపట బ్రాహ్మణులు నిలదీసి అడగమను. అప్పుడు వాళ్ళకి డబ్బులు దొబ్బేసే వాళ్ళు వాళ్ళని అడుగు, నాకు కాదు సలహాలు ఇచ్చేది. ఆ సీన్ ఎవరికీ లేదు. శుభమస్తు.